TV9 delete చేసిన వీడియో కోసం చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. ఇది అంబటి రాంబాబు, CM Ramesh గారు దానికి సంబంధించిన ఆ డిబేట్కి సంబంధించిన వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో ఎలాగ TV9 ప్రైవేట్లో పెట్టింది, డిలీట్ చేయలేదు, ప్రైవేట్లో పెట్టింది. ఆ వీడియో కోసం చాలామంది మెసేజ్లు చేస్తున్నారు. ఆ వీడియో లింక్ పంపించాను, లింక్ అని కాదు, డైరెక్ట్గా వీడియోనే ఇస్తాను మీకు. నేను చెప్పినట్టు ఫాలో అయిపోండి. ఇక్కడ ఒక స్క్రీన్ రికార్డ్ ఒకటి పెడుతున్నాను చూడండి. ప్లే స్టోర్లోకి వెళ్ళండి, FTV live అని చెప్పి ఒకటి ఉంటుంది. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, స్పెల్లింగ్ ఏమైనా తేడాతో ఒకసారి చూసుకోండి. YUPPTV search చేయండి, ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ అవగానే సింపుల్గా ఓపెన్ చేయండి, ఇలా వచ్చింది. వచ్చిన తర్వాత పైన సెర్చ్ బార్లో TV9 big debate అని కొట్టండి. ఆల్రెడీ అక్కడ వచ్చేస్తుంది చూడండి, బిగ్ న్యూస్ బిగ్ డిబేట్ అని వచ్చింది కదా, సెర్చ్ కొట్టండి. వచ్చిందా? ఇక్కడ కింద డేట్ చూడండి, ఇక్కడ సెకండ్ వన్ 14 మే ఓపెన్ చేయండి. మొదట్లో రేవంత్ రెడ్డి ఫోటో ఈ వీడియో వచ్చింది, కంగారు పడమాకండి. ఒక 2 నిమిషాలు కొద్ది ఫార్వర్డ్ చేసుకుంటే ఇలా వచ్చింది, కనబడుతుంది కదా ఇక్కడ. ఎంజాయ్ పండగ ఫుల్ వీడియో, గంట ఉంటుంది వీడియో, గంట సేపు. CM Ramesh గారు నాన్ స్టాప్ ఉత్తుకుంటూ ఉంటారు అనమాట, మామూలుగా కాదు. ఒక పక్క నుంచి అంబటి రాంబాబుని, ఒక పక్క నుంచి TV9ని, ఒక పక్క మురళయ్య గారిని, ఒక పక్క మా తెలకపల్లి రవిని, ఒక పక్క జగన్మోహన్ రెడ్డిని, అందరినీ. ఎంతకీ అంబటి రాంబాబుకి కోపం వచ్చేంత మాట CM Ramesh గారు ఏమన్నారనేదే కదా మీ సందేహం కదా. విజయమ్మ గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, విజయమ్మ గారు మాట్లాడిన వీడియోకి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు ఆయన CM Ramesh గారు. అది నేను చెప్తే ఇక్కడ బాగోదు, డైరెక్ట్గా చెప్పాను కదా ఇప్పుడు మీకు క్లియర్గా, డైరెక్ట్గా వెళ్ళిపోను అందులోకి. గంట మీకు నచ్చింది చెప్పి చూసుకొచ్చేది. ఒక్క నిమిషం చూపిస్తాను మీకు మళ్ళీ, అర్థమైంది కదా. ఇంకోసారి చూపించిన, ఇంకోసారి ప్లే చేయాల్సిన అవసరం కూడా లేదని అనుకుంటున్నా. ఒక్క నిమిషం, ఇది రికార్డింగ్ ఆపేసా. ఎలా అండి, అంబటి రాంబాబు ఎందుకు ఫ్రస్ట్రేట్ అయ్యాడు, ఎందుకు కోప్పడ్డాడు పాపం, దానికి CM Ramesh గారు ఎందుకు కోప్పడ్డారు, ఆయన రియాక్షన్ ఎలా ఉంది. కానీ మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంచుమించు గంట కూడా ఎక్కడ మీకు బోర్ కొట్టదు. మనం ఎందుకు చూస్తున్నామా అనిపిస్తుంది అన్నమాట. మనం చూసి కొలది ఇంట్రెస్ట్గా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది. అంబటి రాంబాబుని అయితే డైరెక్ట్గానే వేసాడు, నా కొడుకు నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే కూర్చున్న దగ్గర నుంచి బయటకు కూడా వెళ్ళవు నువ్వు. ఆల్రెడీ నేను మురళి గారికి చెప్పా, ఇలాంటి లోఫర్ నా కొడుకుని, ఇలాంటి చీప్ గారిని తీసుకురా మాకు డిబేట్లకి, నా పరువు పోద్ది, నేనేంటి, నా పరువు ఏంటి, ఆడేంటి. ఇంచుమించు డైరెక్ట్గానే వేసాడు. ఈ బొగ్గాళ్ళు అందరినీ తీసుకొచ్చి డిబేట్లో కూర్చోబెడుతున్నారు మీరు, అది మంచి పద్ధతి కాదు. చూసే వాళ్ళకి వేరే విధంగా అర్థమవుతూ ఉంటుంది మురళి గారు అని చెప్పేసి చాలా చక్కగా అయితే అంబటి రాంబాబు కోపం తెచ్చుకొని, నువ్వు మంచివేనా, నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా అని చెప్పేసి అక్కడే కూర్చొని ఇలా బీచిపోయి ఇలా తలక ముందుకెట్టేసి పెద్ద పెద్ద కేకలు వేస్తున్నాడు అక్కడ కూడా.
అంబటి రాంబాబు ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది అన్నమాట. మళ్ళీ గట్టిగా మాట్లాడలేడు. గట్టిగా మాట్లాడాల్సిన సందర్భం వస్తే చెప్పిందే చెప్తాడనమాట. ఒకటే డైలాగ్ పదే పదే చెప్తాను, మనిషిగా నాను అంత అంటున్నావు, యూజ్లెస్ ఫెలో, పనికి మనలో డామ్ డూన్ డకారం అని చెప్పేసి అన్నట్లు అదే మాట రిపీటెడ్గా. కానీ ఏం చేస్తాం పాపం, తేడా కొట్టింది, ఉన్న పరువు కాస్త పోయింది. అందరూ ముఖం మీద తుప్పు నుమ్మేసేయడమే. ఓ పక్క నుంచి అల్లుడు, ఓ పక్క నుంచి వీళ్ళు. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ కనీసం మర్యాద కూడా లేదు మనకి. పైగా మనం మంత్రి. సిగ్గు అనిపించట్లేదు అంబటి రాంబాబు. కొన్ని కొన్నిసార్లు నాకు అంబటి రాంబాబుని చూస్తే అదే అనిపిస్తుంది. కానీ అంత నిస్సిగ్గుగా తిరగడం కూడా ఒక రకమైన ఆర్ట్ మాట, అదొక గొప్ప లక్షణం లాంటిది. జనరల్గా మనలాంటి వాళ్ళు అయితే తిరగలేం మనం అలాగా. అంబటి రాంబాబు లాగా ఇంకొకడు ఎవడన్నా అయితే కనుక అలా తిరగలేడు, ప్రజల మధ్యలో తిరగలేడు గమ్మున. అంటే మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడు ఎవడైనా సరే తిరగలేడు అలాగా. అబ్బో దానికి మంచి ధైర్యం కావాలి, దానికి ధైర్యమైనా కావాలా, లేదంటే అన్నీ వదిలేసన్నా ఉండాలా. ఈ రెండే, ఆ రెండు మినహాయించి ఏమి ఉండదు. ఇంకా అంబటి రాంబాబు చూసినప్పుడు ఒక్కొక్కసారి నాకు అదే అనిపిస్తుంది. మీ అభిప్రాయం కూడా చెప్పండి, అంబటి రాంబాబు గురించి మీరు ఏమనుకుంటున్నారో. తన మంత్రిగా ఉన్నప్పుడు కానించి ఎమ్మెల్యే అయినా సరే మంత్రి అయినా సరే, మంత్రిగా ఉండి అంబటి రాంబాబు ఏం సాధించాడంటే జీరో. చూసాం కదా. కానీ అక్కడ విచిత్రం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవడ మంత్రో, ఎవడ ఎమ్మెల్యేనో, ఎవడు ఏ శాఖకు మంత్రో ఎవడికి అర్థం కాదు. బహుశా వాళ్ళకైనా అర్థం అవుద్దో అర్థం కాదు, నాకు కూడా పెద్దగా అవగాహన లేదు, వాళ్ళకు కూడా తెలియదని అనుకుంటున్నా. ఎందుకంటే ఏ శాఖకు సంబంధించి ఏ ఇష్యూ వచ్చినా, ఏది మాట్లాడాల్సి వచ్చినా మా సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చేస్తాడు. సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడతారు. ఏ శాఖకు సంబంధించి అయినా సరే, ఇరిగేషన్ కావచ్చు, లేకపోతే రోజాకు సంబంధించింది ఏదో ఉంది టూరిజం అది కావచ్చు, లేదంటే పౌర సరఫరాల శాఖకు సంబంధించి కావచ్చు, లేదంటే రవాణా శాఖకు సంబంధించి కావచ్చు, ఇలా ఏ శాఖకు సంబంధించి అయినా సరే, ఏ శాఖ అయినా సరే, హోంశాఖ అయినా ఇంకోటైనా ఇంకోటైనా, ఏ శాఖకు సంబంధించి అయినా సరే, అది విద్యాశాఖనా వైద్య శాఖనా, ఏ శాఖకు సంబంధించి అయినా సరే సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చే ప్రెస్ మీట్ పెడతాడు. వీళ్ళందరిలో మంత్రులు అయితే ఈ మంత్రులందరికీ సజ్జల రామకృష్ణారెడ్డి పెద్ద మంత్రి మాట. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి తరపున కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డికి నోట్లో నాలుగు లేదంటే లేదు, బ్రహ్మాండంగా మాట్లాడతాడు. బహిరంగ సభలు పెట్టుకొని పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పి చక్కగా మాట్లాడేస్తాడు. మరి ఆయన ఎందుకు మాట్లాడడం మాకు అర్థం కాదు. అదేదో సినిమాలోని ఇది మూకీ డ్రామానో ఏదో అంటారు, జనరల్గా లోపల లోపల మాట్లాడతారు కానీ బయటకు వస్తే మాట్లాడరు. ఇక్కడ మా దగ్గర ఏంటంటే ప్రెస్ ముందు మాట్లాడు కానీ బహిరంగ సభల్లో మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి.
అది అలా ఉంటే సో కాబట్టి ఏంటంటే వీడియో అడిగారు కాబట్టి నేను చెప్పింది ఫాలో అయిపోండి. వీడియో బ్రహ్మాండంగా దొరికేది అక్కడ, చూడండి, ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో మళ్ళీ చెప్పండి నాకు కామెంట్లో. సరే, ఏ శాఖ అయినా సరే, హోంశాఖ అయినా ఇంకోటైనా ఇంకోటైనా, ఏ శాఖకు సంబంధించి అయినా సరే, అది విద్యాశాఖనా వైద్య శాఖనా, ఏ శాఖకు సంబంధించి అయినా సరే సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చే ప్రెస్ మీట్ పెడతాడు. వీళ్ళందరిలో మంత్రులు అయితే ఈ మంత్రులందరికీ సజ్జల రామకృష్ణారెడ్డి పెద్ద మంత్రి మాట. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి తరపున కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డికి నోట్లో నాలెడ్జ్ లేదంటే లేదు, బ్రహ్మాండంగా మాట్లాడతాడు. బహిరంగ సభలు పెట్టుకుని పెళ్ళిళ్ళు పిల్లాలని చెప్పి చక్కగా మాట్లాడేస్తాడు. మరి ఆయన ఎందుకు మాట్లాడడం మాకు అర్థం కాదు. అదేదో సినిమాలోని ఇది మూకీ డ్రామానో ఏదో అంటారు, జనరల్గా లోపల లోపల మాట్లాడతారు కానీ బయటకు వస్తే మాట్లాడరు. ఇక్కడ మా దగ్గర ఏంటంటే ప్రెస్ ముందు మాట్లాడు కానీ బహిరంగ సభల్లో మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి. అది అలా ఉంటే సో కాబట్టి ఏంటంటే వీడియో అడిగారు కాబట్టి నేను చెప్పింది ఫాలో అయిపోండి. వీడియో బ్రహ్మాండంగా దొరికేది అక్కడ.